Hi friends, welcome to Mana Bommarillu. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. భూమి గగన్లని కలపడానికి చెర్రీ భూమికి ఒక ప్లాన్ చెప్తాడు కదా. భూమి, నేను చెప్పినట్లు చేయి, అప్పుడు నువ్వు అన్నయ్య హ్యాపీగా ఉండొచ్చు, మన పెళ్ళి కూడా ఆగిపోతుంది, సరేనా అని ఒక ప్లాన్ చెప్తాడు చెర్రీ. చెర్రీ నాకెందుకో అని అంటుంది. వద్దు, నువ్వింక వెనక్కి తిరిగి ఆలోచించొద్దు, నీ భవిష్యత్తును నువ్వు చూసుకోవాలి, ఎవ్వరికీ ఈ విషయాన్ని చెప్పొద్దు భూమి, అండ్ నేను చెప్పినట్టు నువ్వు రాకపోతే నాపై ఒట్టే అని ఒట్టేయించుకొని పాపం చెర్రీ అక్కడి నుండి వెళ్ళిపోతాడు. భూమి చెర్రీ ప్లాన్తో సిద్ధంగా ఉంటుంది. ఇది ఇలా ఉండగా నైట్ అవుతుంది. చెర్రీ బస్ స్టాప్కి రీచ్ అవుతాడు. భూమికి రెడీ అని మెసేజ్ చేస్తాడు. భూమి లగేజ్ సర్దుకొని బ్యాగ్తో శరత్చంద్ర రూమ్లోకి వెళ్ళి శరత్చంద్ర కాళ్ళకి నమస్కరించుకుని, నాన్న, మొదటిసారి మీరు చెప్పిన మాటని ధిక్కరిస్తున్నాను, మీకు ఇది బాధ కలిగించచ్చు, కానీ నన్ను క్షమించండి అని మనస్ఫూర్తిగా నమస్కారం చేసుకొని కట్టుబట్టలతో బ్యాగుతో బయటికి వచ్చేస్తుంది భూమి. ఇది ఇలా ఉండగా గగన్కి చెర్రీ కాల్ చేస్తాడు. చెర్రీ, ఏంట్రా ఈ టైంలో కాల్ చేసావు అని అడుగుతారు. అన్నయ్య అన్నయ్య ఇక్కడ ఇక్కడ నన్ను కొంతమంది రౌడీలు రౌడీలు కొడుతున్నారన్నయ్య, రేయ్ కొట్టొద్దురా అని చెప్పి అరుస్తూ ఉంటాడు. చెర్రీ, ఏమైందిరా, ఎవరు కొడుతున్నారు అని అడుగుతారు గగన్. అన్నయ్య అన్నయ్య నేను నేను లొకేషన్ షేర్ చేస్తాను, త్వరగా రా అన్నయ్య అని చెప్పి కాల్ కట్ చేసేస్తాడు చెర్రీ. ఇదంతా చెర్రీ కావాలని వేసుకున్న ప్లాన్ అన్నమాట. సో లొకేషన్ ట్రేస్ చేసి గగన్ చెర్రీ ఉన్న ప్లేస్కి బయలుదేరుతాడు. ఇటువైపు ఆటోలో భూమి కూడా బస్ స్టాప్కి చెర్రీ ఉన్న ప్లేస్కి రీచ్ అవుతుంది. భూమి గగన్ ఇద్దరు ఒకేసారి చెర్రీ ఉన్న ప్లేస్కి రీచ్ అవుతారు. చెర్రీ భూమి గగన్ల వైపు చూస్తూ ఉంటాడు. గగన్ చెర్రీతో, ఏంట్రా ఎందుకు ఇలా చేశావు అంటే నువ్వు నన్ను పిలిపించడానికే ఇదంతా చేశావా చెర్రీ అని అడుగుతారు. అవునన్నయ్యా, మామూలుగా మాట్లాడాలి అంటే నువ్వు రావేమోనని భయం వేసే నేనే ఇలా ప్లాన్ చేశాను. అన్నయ్య నా మాట విను, నేను చెప్తున్నాను కదా, మీరు మీరిద్దరు పారిపోండి అన్నయ్య, పారిపోయి పెళ్లి చేసుకొని తిరిగి రండి, అప్పుడు మిమ్మల్ని ఎవరు ఏమి అనలేరు అని అంటారు. రే చెర్రీ, ఏం మాట్లాడుతున్నావురా? నేను నీకు జరిగిందంతా చెప్పాను కదా, ఈవిడ గారు పెళ్లికి ముందు ఎలాంటి కండిషన్ పెట్టిందో కూడా నీకు చెప్పాను కదా, చెప్పిన తర్వాత కూడా నువ్వు ఎందుకు ఇలా అంటున్నావు చెర్రీ అని అడుగుతాడు గగన్. అయ్యో అన్నయ్య, అప్పటి పరిస్థితులు వేరు, ఇప్పటి పరిస్థితులు వేరు, భూమి ఏది చేసినా ఒక కారణం ఉంటుంది, నీకది తెలుసు కదా అన్నయ్య, నా మాట వినండి, నువ్వు భూమిని విడిచి ఉండలేవు, భూమి నిన్ను విడిచి ఉండలేదు, కాబట్టి ఇద్దరు సంతోషంగా ఎక్కడికైనా వెళ్ళి బ్రతకండి అని చెప్పి గగన్తో చెర్రీ చెప్తూ ఉంటాడు. పాపం భూమి కూడా అలా గగన్ వైపు చూస్తూ ఉంటుంది. వెంటనే గగన్ భూమి దగ్గరికి వచ్చి, భూమి, ఇప్పటి వరకు జరిగిన జరిగిన మొత్తం అంతా పక్కన పెట్టేసే ఒక్కసారి అని చెప్పి ఇంకా వెంటనే భూమి చేయి తీసుకొని గగన్ గుండెలపై పెట్టుకుంటాడు. ఈ గుండె చప్పుడు నీకోసమే బ్రతుకుతుందని నీకు తెలీదా భూమి? తెలుసు కదా. మరి నాకు నచ్చదని తెలిసి కూడా ఆ కండిషన్ ఎందుకు పెట్టావు? ఇల్లరికం రావడం అనేది నీ కండిషనా, లేకపోతే నీతో ఎవరైనా బలవంతంగా చెప్పించారా? చెప్పు భూమి, నిజం చెప్పు, నిజం చెప్పు, లేకపోతే ఈ గుండె చప్పుడు ఆగిపోతుంది అని అంటారు గగన్. అయ్యో గగన్ బావా, ఎందుకు అలా అంటావు? నువ్వు నా ప్రాణం, నువ్వు నా సర్వస్వం. కొన్ని కారణాల వల్ల నేను అలా మాట్లాడాల్సి వచ్చింది, కానీ నీపై ప్రేమ లేక కాదు బావా. ఆ కారణాలేంటో త్వరలో నీకు చెప్తాను, ఖచ్చితంగా చెప్తాను. కానీ నాకు నువ్వు కావాలి, నేను నిన్ను తప్ప ఎవ్వరిని భర్తగా ఊహించుకోలేను అని అంటుంది భూమి. చాలు భూమి, ఈ మాట చాలు. కానీ ఒకటి, ఇలా మనం పారిపోయి పెళ్లి చేసుకుంటే రేపు సమాజం అంతా నన్ను నిన్ను వేలెత్తి చూపిస్తూనే ఉంటారు. శరత్చంద్ర జీవితాంతం మనల్ని కుళ్ళ పొడుస్తూ పొడుస్తూ దెప్పుతూనే ఉంటాడు. కాబట్టి మనం ధైర్యంగా పోరాడాలి, కానీ ఇలా పారిపోయి పెళ్లి చేసుకోవడం అనేది కరెక్ట్ కాదు భూమి. అప్పుడు సిచ్యువేషన్స్ వేరు, ఇప్పుడు సిచ్యువేషన్స్ వేరు. నా మాట విను, మనిద్దరికీ పెళ్ళయ్యేలా నేను జరిపిస్తాను. కానీ ఇప్పుడు మాత్రం మనం పారిపోవడం కరెక్ట్ కాదు. రే చెర్రీ, ఏది రాసి పెట్టుంటే అది జరుగుతుంది, పదండి వెళ్దామని చెప్పి ఇంక పాపం భూమిని ఇంటికి తీసుకువెళ్తూ ఉంటాడు గగన్. ఇది ఇలా ఉండగా శరత్చంద్రకి సడన్గా మెలకువ వస్తుంది. ఇంకలా చూస్తూ ఉంటాడనమాట శరత్చంద్ర. అలా చూసేసరికి అక్కడ డోర్స్ ఓపెన్ చేసుంటాయి. ఇదేంటి డోర్ ఓపెన్ చేసింది, భూమి, అమ్మా భూమి అని చెప్పి వెతుకుతూ ఉంటాడు. ఎక్కడా భూమి కనిపించదు. ఇదేంటి భూమి కనిపించడం లేదు, అమ్మా భూమి భూమి అని చెప్పి మొత్తం వెతుకుతూ ఉంటాడనమాట శరత్చంద్ర. ఇంకా అపూర్వ, గోరింటాకు, నక్షత్ర, చెర్రీ ఫ్యామిలీ అందరూ కిందకి వచ్చేస్తారు. ఇదేంటి భూమి కనిపించట్లేదు అని చెప్పి హడావిడిగా అంతా వెతుకుతూ ఉంటారు. భూమి కనిపించట్లేదంటే ఏదో ఏదో జరిగింది, అది ఏంటో ఖచ్చితంగా తెలుసుకోవాలి అని అంటారు అపూర్వ. ఏముంది బావా, వాడే ఆ గగన్ గాడే కిడ్నాప్ చేసుంటాడు అని అంటుంది అపూర్వ. వెంటనే అక్కడ కార్ సౌండ్ వినపడుతుంది. ఇంకలా గగన్ భూమిని చేయి పట్టుకొని ఇంటికి తీసుకువస్తాడు. ఒక్కసారిగా శరత్చంద్ర షాక్ అయిపోతాడు. రే గగన్ అని అంటే, షటప్, Shut up mister Sarath Chandra, ముందు ఎదురు వాళ్ళు చెప్పేది విను, నోరేసుకొని పడిపోవడం కాదు. భూమి నాతో కలిసి జీవించాలనుకుంటూ నన్ను పెళ్లి చేసుకోవాలనుకుని పారిపోయి వచ్చింది. కానీ నేను సంస్కారం ఉంది కాబట్టి నీ దగ్గరికి తనని వదిలేసి వెళ్తున్నాను. చూడు మిస్టర్ శరత్చంద్ర, నీ పరువు కోసం, నీ గౌరవం కోసం, సమాజంలో నీకున్న పేరు కోసం కన్న కూతురి ఇష్టాన్ని కూడా తెలుసుకోకుండా ఎవరికైనా ఇచ్చి పెళ్లి చేసేసి నా గౌరవాన్ని నేను నిలబెట్టుకుంటాననుకుంటున్నావు. ఏం మనిషివయ్యా నువ్వు, ఏం తండ్రివి నువ్వు? ఛ, నిన్ను చూస్తేనే అసహ్యంగా ఉంది. భూమి, ఒక్కటి మాత్రం నిజం, మీ నాన్నకి తెలియకుండా నువ్వు ఏ పని చేసినా అది తప్పు అవుతుంది. కాబట్టి మీ నాన్న ఎవరికిచ్చి పెళ్లి చేస్తే వాళ్ళనే పెళ్లి చేసుకో అని చెప్పి గగన్ భూమిని ఇంట్లో వదిలేసి అలా వెళ్ళిపోతాడు. పాపం భూమి అలా చూస్తూ ఉంటుంది. అపూర్వ, రేపే చెర్రీకి భూమికి పెళ్లి ముహూర్తాలు పెట్టించు, అందరం గుడికి వెళ్ళి పెళ్లి చేసేద్దాం అని చెప్పి గట్టిగా చెప్తాడనమాట శరత్చంద్ర. ఇంకా ఓకే చెప్పి హ్యాపీగా ఫీల్ అవుతుంది అపూర్వ. ఇది ఇలా ఉండగా మార్నింగ్ అవుతుంది. గుడిలో భూమి చెర్రీ పెళ్ళికి అన్ని ఏర్పాట్లు జరుగుతూ ఉంటాయి. అప్పుడే పెళ్ళికి ఓన్లీ దగ్గర చుట్టాలు మాత్రమే వస్తారు. వచ్చి చూస్తూ ఉంటారు. చూసావా, అన్నయ్యకిచ్చి పెళ్లి చేయాలనుకున్నారు, ఇప్పుడు తమ్ముడికిచ్చి పెళ్లి చేస్తున్నారు, కలికాలం అంటే ఇదేనేమో అని చెప్పి మాట్లాడుకుంటూ ఉంటారు. ఇదంతా అప్పుడే ఇంకా భూమి అండ్ చెర్రీకి పెళ్లి జరిపిస్తూ ఉంటే అక్కడికి ఎవ్వరు ఊహించని విధంగా గగన్ తన ఫ్యామిలీతో వస్తాడు. ఒక్కసారిగా శరత్చంద్ర షాక్ అయిపోతాడు. రేయ్ నువ్వేంట్రా ఇక్కడ అని అడుగుతారు. హలో మిస్టర్ శరత్చంద్ర, ఇది నా తమ్ముడి పెళ్ళి. నా తమ్ముడి పెళ్లిలో నేను లేకపోతే ఎలా? అయినా నువ్వు ఎవరికి తెలియకుండా దొంగ పెళ్లి చేసేసినా ఇది నా తమ్ముడి పెళ్లి కాబట్టి నేను ఖచ్చితంగా ఉండాల్సిందే. ఏరా చెర్రీ, నువ్వే కదా నన్ను పిలిచావు అని అడుగుతారు గగన్. ఆ అవును మావయ్య, నేనే ఆ అన్నయ్యని పిలిచాను అని అంటారు. ఇంకా వెంటనే చూస్తూ ఉంటాడనమాట శరత్చంద్ర. అవునులే, నువ్వు వస్తేనే నాకు కూడా ఇష్టం, ఎందుకంటే నువ్వు నా కూతురు పెళ్ళిని చూసి కుళ్ళి కుళ్ళి ఏడవాలి అని అంటారు శరత్చంద్ర. చూద్దాం ఏం జరుగుతుందో అని అలా ఇంకా పెళ్లి వాళ్ళకంతా మంత్రాలు గట్టిగా వాయించండి, మంగళవాద్యాల్ని బాగా వాయించండి, ఏంటి ఇంకా పూలు డెకరేట్ చేస్తున్నారు, త్వరగా మండపాన్ని డెకరేట్ చేయండి అని చెప్పి గగనే హడావిడి చేస్తూ ఉంటాడు. ఇంకదంతా చూసి భూమి కూడా షాక్లో ఉంటుంది. కానీ ఏమీ మాట్లాడకుండా పాపం భూమి సైలెంట్గా ఉండిపోతుంది. ఇంకప్పుడే గగన్ అలా సీట్ ఎదురుగా కూర్చొని భూమి వైపు చూస్తూ ఉంటాడు. గగన్ వైపు భూమి చూస్తూ ఉంటుంది. చెర్రీ అలా ఇంకా చూస్తూ ఉంటాడనమాట వాళ్ళిద్దరి వైపు. ఇంకా వెంటనే పంతులు గారు బాబు తాళికట్టు నాయనా అని చెప్పి చెప్తూ ఉంటారు. సో కరెక్ట్గా తాళి తీసుకుంటాడనమాట చెర్రీ. తాళి తీసుకొని భూమి వైపు చూస్తూ ఉంటాడు. ఇంకా వెంటనే పైకి లేచి భూమి మెడలో కట్టకుండా భూమి వెనకాల జడ ఎత్తి పట్టుకున్న నక్షత్ర మెడలో తాళి కట్టేస్తాడు చెర్రీ. ఒక్కసారిగా నక్షత్ర షాక్ అయిపోతుంది. మమ్మీ అని చెప్పి గట్టిగా అరుస్తుంది. అపూర్వ వాళ్ళు కూడా స్టన్ అయిపోతారు. వెంటనే శరత్చంద్ర చెర్రీ అనే కొట్టబోతుంటే నన్ను కొట్టండి, చంపండి, ఏదైనా చేయండి, కానీ నేను చేసిన దాంట్లో తప్పు లేదని నేను అనుకుంటున్నాను మావయ్య. ఎందుకంటే నేను భూమిని ఒకప్పుడు ప్రేమించాను, కానీ ఎప్పుడు గగనన్నయ్య భూమిని ప్రేమిస్తున్నాడని తెలియకముందు, భూమి కూడా గగనన్నయ్యని ప్రేమిస్తున్నాడని తెలియకముందు నేను భూమిని మనస్ఫూర్తిగా ప్రేమించాను. కానీ తర్వాత తను నాకు వదిన వరస అవుతుందని తెలిసాక నేను ఎలా ప్రేమిస్తాను? తన్ని పెళ్లి చేసుకోవాలని ఎలా ఆశపడతాను? భూమిని నేను ఒక వదినగా, అసలు వదినంటే ఎవరు? వదినంటే ఒక అక్క, తల్లితో సమానం. అలాంటిది తల్లిని నేను ఎలా ఉద్దేశంతో చూస్తాను? మీరు నన్ను ఏం చేసినా నేను మాత్రం భూమిని పెళ్లి చేసుకోకూడదనుకున్నాను. నక్షత్రని ఎప్పటి నుండో ప్రేమిస్తున్నాను కాబట్టి నక్షత్రే నా భార్య అని చెప్పి గ అంటాడనమాట చెర్రీ. అలా ఇంకా గగన్ చెర్రీ వైపు చూస్తూ ఉంటాడు. ఇంకా ఫ్యామిలీ మెంబర్స్ అందరూ ఒక్కసారిగా షాక్ అయిపోతారు. నక్షత్ర, రేయ్ ఏంట్రా నువ్వు, అయినా ఇది అసలు పెళ్ళే కాదు అని చెప్పి తాళి తీసేయబోతుంటే నక్షత్ర అని గట్టిగా అరుస్తారు శరత్చంద్ర. ఒక్కసారిగా షాక్ అయిపోతుంది నక్షత్ర. ఏం చేస్తున్నావు? తప్పు, తాళిని తెంచకూడదు. ఒక్కసారి వాడు నీ మెడలో తాళి కట్టాడంటే ఇంక వాడు నీ భర్త అయిపోయినట్టే. భర్తతో అలా బిహేవ్ చేయకూడదు. ఎవరైనా నా అల్లుడే కదా, నా మేనల్లుడే కదా. అలాంటప్పుడు ఇంకా మనం ఏమి చేయాల్సిన అవసరం లేదు అని చెప్పి ఇంక చెప్తారనమాట. సో అలా నక్షత్రకి చెర్రీకి పెళ్లి జరిగిపోతుంది. నక్షత్ర మాత్రం ఇంకా ఏడుస్తూనే ఉంటుంది నాన్ స్టాప్గా. అప్పుడే అపూర్వ, చూసావా బావా, ఇదంతా ఇదిగో ఈ కేపీ వల్లే బావా, ఈ కేపీనే వీడిని ఉసిగొల్పాడు అని చెప్పి చాలా చాలా ఇరిటేటింగ్గా ఫీల్ అవుతూ ఉంటుంది. అప్పుడే మీరా, వదినా జరిగిందేదో జరిగిపోయింది, ఇంకా మనం బాధపడి ఎలాంటి ప్రయోజనం లేదొదినా, కాబట్టి జరగాల్సింది చూడాలి. చెర్రీకి నక్షత్రకి సత్యనారాయణ వ్రతం ఇంకా అన్ని పనులు చేయించాలి అని చెప్పి మీరా మొత్తం హ్యాపీగా క్లీన్గా ఉంటుందన్నమాట. ఇంకా శరత్చంద్ర కూడా సైలెంట్గా ఉంటారు.
నాన్న చెర్రీ, నువ్వు సంతోషంగా ఉండడమే నాకు కావాలి. నాకు నా మేనకోడలే పెళ్లి కూతురుగా నా కోడలుగా రావాలనుకున్నాను, నాకు వచ్చింది. ఎవరైతే ఏంటి, ఇద్దరు నా మేనకోడళ్ళే కదా అని చెప్పి ఇంకా కూల్ అయిపోతుంది చెర్రీ గురించి తనైతే. ఇంకా అలా చూస్తూ ఉంటాడనమాట శరత్చంద్ర. ఇది ఇలా ఉండగా చెర్రీ నక్షత్రాన్ని పెళ్లి చేసుకున్నాడని తెలుసుకున్న గగన్ ఒక్కసారిగా చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. రే చెర్రీ, నువ్వు ఇలాంటి డెసిషన్ తీసుకుంటావని అస్సలు అనుకోలేదు అని అంటారు. అవునన్నయ్యా, నీకు భూమికి కలపాలి అంటే నేను ఇలాంటి నిర్ణయం తీసుకోక తప్పలేదు. అది రాక్షసే, కానీ నేను దానికి యమకింకరుడు లాంటి వాణ్ణి, ఖచ్చితంగా దాని పొగరుని నేననుస్తాను కదా అని చెప్పి నవ్వుతూ చెప్తాడనమాట Cherry. Anyways, all the best for your future రా అని చెప్పి కాల్ కట్ చేసి గగన్, అమ్మా అమ్మా నీతో ఒక ముఖ్యమైన విషయం మాట్లాడాలి అని అంటాడు గగన్. ఏంటి నాన్న అని అడుగుతారు. అమ్మా, నిన్న నాతో అర్జున్ ప్రసాద్ అంకుల్ మాట్లాడారు, మన పూరికి మంచి సంబంధాన్ని తీసుకువస్తాను అన్నారు. ఆ అబ్బాయి చాలా మంచివాడంట, he software engineer, నెలకి రెండు లక్షల జీతం వస్తుంది అండ్ వాళ్ళకి చాలా ప్రాపర్టీస్ కూడా ఉన్నాయి. ప్రాపర్టీస్ గురించి పక్కన పెట్టిన అబ్బాయి క్యారెక్టర్ చాలా మంచిది అని చెప్తున్నారు. సో పూరికి పెళ్లి చేద్దాం అని అంటారు. అన్నయ్య వద్దన్నయ్య, నువ్వు భూమి పెళ్లి చేసుకున్న తర్వాతే నేను చేసుకుంటాను అని అంటుంది భూమి గురించి పూరి. లేదమ్మా పూరి, చూడు దేవుడు ఏది రాసి పెడితే అదే జరుగుతుంది. కాబట్టి నువ్వు నా గురించి భూమి గురించి ఆలోచించొద్దు. ఒక అన్నయ్యగా మొదటిగా చెల్లెలికి పెళ్లి చేయాల్సిన బాధ్యత నాది. కాబట్టి నేనిప్పుడు ఖచ్చితంగా నీకు పెళ్లి చేయాలి. సో నువ్వు కంగారు పడద్దు. మనీ పెళ్ళైన తర్వాతే నేను పెళ్లి గురించి ఆలోచిస్తాను, సరేనా అని చెప్పి ఇంక చెర్రీ చెప్తూ ఉంటాడనమాట గగన్. ఇంక పాపం చూస్తూ ఉంటుంది గగన్ వైపు శారద. ఇంక ఇదంతా అపూర్వ తెలుసుకుంటుంది. శరత్చంద్ర దగ్గరికి వచ్చి, బావా బావా చూసావా వాడు ఏం చేస్తున్నాడో? మన ఇంట్లో పెళ్ళాగిపోయి భూమి ఒంటరి కాకిలా ఏడుస్తూ ఉంటే ఆ గగన్ గాడు మాత్రం వాళ్ళ చెల్లెలు పూరికి మంచి సంబంధం తీసుకొచ్చాడంట, కోటీశ్వర్లంట బావా అని కుళ్ళిపోతూ ఉంటుంది అపూర్వ. ఏంటి, నా కూతురికి పెళ్ళవ్వకుండా వాడి చెల్లికి వాడు పెళ్లి చేస్తాడా? ఈ పెళ్లి ఎలా జరుగుతుందో నేను చూస్తాను. నా కూతుర్ని బాగుపడకుండా ఏడ్పించిన వాడికి వాడి చెల్లి బాధపడితే ఎలా ఉంటుందో ఖచ్చితంగా చూపిస్తాను అని చెప్పి ఇంకా బాగా ఎగురుతూ ఉంటాడనమాట శరత్చంద్ర. ఇంకా చూస్తూ ఉంటుందన్నమాట అదంతా అపూర్వ.
నాకు తెలుసు బావా, నువ్వు ఇలాగే ఎగురుతావని నాకు తెలుసు అని చెప్పి మనసులో అనుకుంటూ తన రూమ్కి వెళ్ళిపోతుంది అపూర్వ. ఇంకా అపూర్వ గోరింటాకు పిన్ని మాట్లాడుకుంటూ ఉంటారు. అమ్మాయి ఇప్పుడు నువ్వేం చేయగలవు అమ్మాయి, అయినా గగన్ గాడి గురించి తెలుసు కదా అని అంటుంది. అయ్యో పిన్ని, నీకొక విషయం అర్థం కావట్లేదు చూడు, పూరికి పెళ్ళవ్వాలంటే పెళ్లి కొడుకు వాళ్ళు మంచివాళ్ళైతే సరిపోదు, వాళ్ళు నా కంట్రోల్లో ఉంటారు. అయినా పెళ్లి కొడుకు వాళ్ళ గురించి కనుక్కొని వాళ్ళకి ఫోన్ చేసి అప్పుడు మొత్తం నిజమంతా వాళ్ళకి చెప్పేస్తాను పిన్ని. అయినా ఎన్ని ఎన్ని పనులు చేశాడు ఆ గగన్ గాడు, పెళ్లి పీటలపై పెళ్ళాపి ఒక అమ్మాయి జీవితాన్ని నాశనం చేశాడని చెప్తాను. అయినా చిన్నప్పుడు కేపీ వదిలేస్తే ఆ శారద వీళ్ళిద్దరినీ పెంచింది. ఇంత ఎత్తుగి ఎలా ఇంత తొందరగా ఎదిగిపోయారు అంటే అక్కడ శారద క్యారెక్టర్ ఎలాంటిదో వాళ్ళ ఊహకే వదిలేస్తాను. గగన్ గాడి క్యారెక్టర్ని, శారద క్యారెక్టర్ని, పూరి క్యారెక్టర్ని దించేస్తాను, అప్పుడు వాళ్ళే చీకొట్టి వెళ్ళిపోతారు పిన్ని అని అంటుంది అపూర్వ. అపూర్వ చెంప పగల కొడుతుంది భూమి. ఒక్కసారిగా అక్కడ భూమిని చూసి షాక్ అయిపోతుంది అపూర్వ. ఏయ్ భూమి అని అంటుంది. అపూర్వ అని గట్టిగా అరుస్తుంది భూమి. ఒక్కసారిగా షాక్ అయిపోతుందనమాట అపూర్వ. ఏంటి ఏంటి పిచ్చి పిచ్చి నాటకాలు వేస్తున్నావా? అయినా బావ జీవితాన్ని ఎలాగో నాశనం చేసేలా చేశావు, ఇప్పుడు నీ కన్ను పూరిపై పడిందా? చూడు, శారదా అత్తయ్య క్యారెక్టర్ గురించి ఇంకొక్క మాట నీ నోట్లోండి వచ్చినా చంపేస్తాను అపూర్వ, ఖచ్చితంగా చంపేస్తాను. అయినా వాళ్ళ క్యారెక్టర్ గురించి మాట్లాడే ముందు నువ్వు నీ క్యారెక్టర్ గురించి ఆలోచించుకో అపూర్వ. ఎందుకంటే ఒకప్పుడు మా నాన్నని ప్రేమించి మా అమ్మని పైకి పంపించి మరీ పెళ్లి చేసుకున్న నీచమైన క్యారెక్టర్ నీది. కానీ ఒకటి నువ్వు అనుకుంటున్నావు అన్నీ నువ్వు అనుకున్నట్టే జరుగుతాయని, కానీ ఏది నీకు అనుకూలంగా జరగదు అపూర్వ. నేను నా బావ కలిసి నీ తాట తీసే రోజు, నీకు చుక్కలు చూపించే రోజు త్వరలోనే వస్తుంది. ఇప్పటి వరకు అణిగి మణిగి ఉన్న భూమిని చూసావు, కానీ ఇప్పుడు ఖచ్చితంగా ఉగ్ర రూపం ఉన్న భూమిని చూస్తావు చూస్తావు అని చెప్పి గట్టిగా చెప్పి వార్నింగ్ ఇచ్చి అక్కడి నుండి వెళ్ళిపోతుంది భూమి. భూమి వైపు చూస్తూ ఒక్కసారిగా గడగడ వణికిపోతూ ఉంటుంది అపూర్వ. ఇలా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. ఫర్దర్ ఎపిసోడ్ రివ్యూస్ ముందుగా మీకు కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.